నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వరాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, చాలామంది కూడా అండి, అక్క నేను తాకట్టులో పెట్టిన బంగారాన్ని విడిపించుకోలేకపోతున్నాను, అందుకు తగిన పరిహారాలు కానీ లేదంటే స్విచ్ వర్డ్స్ కానీ చెప్పండి అని చెప్పి ఎంతోమంది అడుగుతూ ఉన్నారండి. ఇంతకుముందు కూడా మన ఛానల్లో తెలియజేశామండి ఎన్నో రకాల స్విచ్ వర్డ్స్ని. అలాగే ఇప్పుడు చూడబోయే ఈ స్విచ్ వర్డ్ అండి, నిజంగా మనం రాత్రిపూట పడుకునే ముందు అంటే మన పనులన్నీ చేసుకొని ఎంతో టైర్డ్గా వర్క్కి వెళ్ళే వాళ్ళు కానీ లేదంటే కనుక ఇంట్లో ఉన్న వాళ్ళైనా సరే రిలాక్స్గా రాత్రి పడుకునే ముందండి, నిద్రించడానికి ముందుగా మనం మంచం మీద కూర్చొనైనా సరే ఈ నెంబర్ని మనం అనుకోవచ్చు. ఇంకా ఆ నెంబర్ని ఎలా అనుకోవాలి ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎప్పుడు కూడా అండి మనం ఎన్నో రకాల పరిహారాలు మనం తెలియచేస్తూ ఉన్నాం. కొంతమంది చాలా నిష్టగా ఒక్కొక్క పాయింట్ కూడా మనకి కమెంట్స్లో పంపిస్తూ ఉన్నారండి, అక్క ఇలా చేయాలా అలా చేయాలా అని. వీడియోని పూర్తిగా వినండి ఫ్రెండ్స్, మళ్ళీ కూడా అర్థం కాకపోయినా సరే మీకు వీడియోలోనే నేను క్లియర్గా తెలియజేస్తూ ఉన్నాను. అంటే అండి అంత ఇంట్రెస్ట్గా చాలామంది ఫాలో అవుతూ ఉన్నారనమాట. అలాగే ఈరోజు చూడబోయే ఈ విషయం అండి చాలా అంటే చాలా అద్భుతమైన ఒక angel number అండి. ఈ ఏంజల్ నెంబర్ని మనం ఎలాంటి ఒక నిష్టతో చేయాల్సిన అవసరం అనేది లేనే లేదు. నిజంగా ఏంజల్స్ అనేవాళ్ళు మనకి మా పూజలు పరిహారాలు చేసేటట్టుగా భయపడి మనం చేయాల్సిన అవసరం అనేది ఈ ఏంజల్ నెంబర్స్ ఉపయోగించేటప్పుడు చేయవసరం లేదండి. అంటే ఒక నాన్ వెజ్ తినేసినా సరే లేదంటే కనుక పీరియడ్స్లో ఉన్నామను అని అనుకునే వాళ్ళు కూడా అండి ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ముఖ్యంగా అండి చాలామంది అక్క హాస్టల్లో ఉన్న పిల్లలకి చాలా బాగా ఉపయోగపడుతున్నాయి అక్క మీరు పెట్టే వీడియోస్ అన్నీ కూడా అని చెప్పేసి అంటున్నారండి. ఎవరైతే హాస్టల్లో ఉంటూ ఉన్నారో వాళ్ళు కూడా అండి వాళ్ళ దగ్గర ఉన్న ఒక బంగారం అంటే చేతికి ఉన్న ఒక ఉంగరము లేదంటే చైను ఏదైతే సరే ఫీజు కట్టుకోవడానికి మొన్నటికి మొన్న ఒక ఆవిడ పంపించారండి. అక్క నా దగ్గర చైన్ ఉండింది, అది అమ్మ వాళ్ళకి కూడా తెలియదు, నాకు ఫీజు కట్టడానికి చాలా అవసరం, అమ్మ వాళ్ళు కరెక్ట్ టయానికి పంపించలేకపోతే ఆ చైన్ నేను తాకట్టు పెట్టానక్క, అది నేను ఇంకా కూడా విడిపించలేకపోతున్నాను, అమ్మ వాళ్ళకి తెలిస్తే చాలా బాధపడతారు, నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నాను ఈవినింగ్లో, నాకు టైం దొరికినప్పుడు అలాంటి ఒక టైం పార్ట్ టైం జాబ్ నుంచి వచ్చిన డబ్బుని నేను సేవింగ్స్లో పెడుతూ ఉన్నానక్క, అది నేను విడిపించుకోవాలి అని అంటే కనుక నేను ఎక్కువగా పూజలు పరిహారాలు చేసుకోలేను అని అనుకున్న వాళ్ళండి నిజంగా ఇప్పుడు చెప్పిన ఈ నెంబర్ని తను ఉపయోగించి నాకు నిజంగా అండి తను ఉపయోగించడం మటుకే కాదండి, నాకు నేను ఉపయోగించిన తర్వాత నాకు మంచి రిజల్ట్ అనేది వచ్చిన తర్వాత నేను ఇంతకుముందు కూడా ఈ నెంబర్ గురించి తెలియజేశాను. అప్పుడు తను ఫాలో అయ్యిందంటండి. ఫాలో అయ్యి నాకు కూడా అక్క ఇలా 2 సంవత్సరాలైంది నేను ఆ చైన్ పెట్టి, నేను మళ్ళీ కూడా ఆ బంగారాన్ని విడిపించగలిగాను అని చెప్పి తను చెప్పిందండి. ఎప్పుడు కూడా అండి మనం చేసే ప్రతి విషయము కూడా ఒక నమ్మకంతో మన మైండ్ అనేది చాలా వరకు కూడా ఫ్రెష్గా ఉంచుకుంటూ ఎప్పుడు కూడా మేనిఫెస్ట్ చేసుకోవాలండి. అంటే అది విడిపించేశాను నేను, అది విడిపించేస్తే మనం ఎంత హ్యాపీగా ఉంటాం. ఇన్ని రోజుల నుంచి వడ్డీ కట్టుకోవడం కానీ, విడిపించలేదన్న ఒక బాధతో ఉండడం కానీ అవన్నీ మర్చిపోవాలండి. మర్చిపోయి మన మైండ్ని చాలా వరకు కూడా రిలాక్స్గా ఉంచుతూ విశ్వంతో కనెక్ట్ అవ్వాలండి. అప్పుడే మనం ఏదైనా సరే చేసినా కూడా జరుగుతుంది. ఎప్పుడు కూడా మన పెద్దవాళ్ళు చెప్తున్నట్టుగా పాజిటివ్గా అనుకోండి, పాజిటివ్గా జరుగుతుంది అన్న విషయం అనేది అక్షరాల నిజమండి. అదే మేనిఫెస్టేషన్ మనం చేస్తున్నామన్నమాట. అలాగే ఇప్పుడు మనం చూడబోయేది ఏంటి అని అంటే అండి, రాత్రిపూట మీరు భోజనం అంతా చేసేసిన తర్వాత చాలా రిలాక్స్గా ఉంటారు కదా. మనం ఎందుకు రాత్రిపూట అని ప్రతిసారి కూడా చెబుతున్నాము అని అంటే అప్పుడే మన మైండ్ అనేది రిలాక్స్గా ఉంటుంది. అది కూడా మనం చేసి ఒక మేనిఫెస్టేషన్ చేస్తున్నాము, ఒక పరిహారం చేస్తున్నాము అని అన్నప్పుడు మన మైండ్ అనేది చాలా రిలాక్స్గా ఉంచుకోవాలండి. అంటే ఇంకా పడుకునేటప్పుడు పడుకోవడానికి వెళుతున్నాము, మంచం మీద కూర్చున్నామని అనుకోండి, పడుకోవడానికి వెళ్ళినప్పుడు ఇంకా మనం ఒక ఫోన్ ఉపయోగించడమో లేదంటే పక్కన వాళ్ళతో మాట్లాడడమో అలా కాకుండా ఈ మేనిఫెస్టేషన్ అంటే ఈ ఏంజల్ నెంబర్ని నేను ఫలానా విషయం కోసం నేను చేస్తున్నాను అని చెప్పి విశ్వానికి కనెక్ట్ అవుతూ నా బంగారం నా దగ్గరికి తిరిగి వచ్చేసింది అని చెప్పి నమ్మకంతో హ్యాపీగా ధన్యవాదములు తెలియచేస్తూ అనుకోవాలండి. ఎలాంటి ఒక మేనిఫెస్టేషన్ అయినా సరే, అంటే ఒక ఏంజల్ నెంబర్ని ఉపయోగించినా సరే అలాగే అనుకోవాలి, స్విచ్ వర్డ్స్ కూడా అలాగే అనుకొని చేస్తేనే ఈ విశ్వం అనేది మనకి ఎలాంటి ఒక విషయాన్ని మనకి కళ్ళ ముందు కనిపించేలాగా చేయాలో విశ్వానికి మటుకే తెలుసండి. అందువల్ల విశ్వాన్ని కనెక్ట్ అవ్వాలి అని అంటే మన గ్రాటిట్యూడ్ అనేది చాలా అవసరం. ఒక ధన్యవాదములు అనేది మనం ఎప్పుడు కూడా తెలియచేస్తూ ఉండాలి. అలా తెలియచేస్తూ ఇప్పుడు చెప్పబోయే ఈ నెంబర్ నుండి రాత్రిపూట పడుకునేటప్పుడు మీరు అనుకుంటూ పడుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆ నెంబరు ఏంటి అని అంటే 708 అనే ఈ angel number అండి. మీరు రాత్రిపూట పడుకునేటప్పుడు ఎన్నిసార్లు అయినా సరే 708 708 అనే నెంబర్ని మీరు ఎన్నోసార్లు రిపీటెడ్గా అనుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే అనుకుంటూనే నిద్రపోవాలి. మళ్ళీ కూడా మనీ వచ్చేసి మళ్ళీ మనం ఫోన్ చూసుకోవడం, యూట్యూబ్లో కానీ మన షార్ట్స్ కానీ రీల్స్ కానీ ఏదో ఒకటి చూస్తూ ఉంటాం కదా, అలా డిస్టర్బెన్స్గా లేకుండా మనం అట్లాగా మన బ్యాంకుకి వెళ్ళినట్టుగా మనం ఊహించుకోవాలన్నమాట. మన బంగారాన్ని మనం విడిపించుకున్నట్టుగా మన దగ్గరికి ఎలా వస్తుంది, నేను ఎలాగైనా సరే మంచి మంచి అవకాశాలు నాకు వస్తాయి, నేను దాచుకున్న డబ్బుని నేను ఎలాగైనా సరే చేర్చి పెట్టుకొని బంగారాన్ని విడిపించుకోగలను అని మనం ఊహించుకుంటూ ఉంటాం కదా. అలాగ మంచిగా ఊహించుకుంటూ ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. 708 నిజంగా ఈ 708 అనేది కూడితే ఎంత వస్తుందండి? 7 + 0 అంటే 0కు వాల్యూ లేదు కాబట్టి 7 + 8 అనమాట. అంటే 15 అనే నెంబర్ వస్తుందండి. రెండు కూడితే ఈ 15ని మనం సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేస్తే 6 అనే సంఖ్య వస్తుంది. ఈ 6 అనే సంఖ్య నిజంగా శుక్ర భగవానుడికి సంబంధించిన సంఖ్య అండి. అందువల్ల చాలా వరకు కూడా మన మనీ అనేది మనకి ఏదో ఒక రకంగా మనం ఇచ్చిన మనీ మనకు రావడమో, లేదంటే ఆదాయం పెరగడమో, ఏదో ఒక రకంగా చాలామంది అండి, అక్క మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అని చెప్పేసి చాలామంది కూడా రిపీటెడ్గా అనుకుంటూ ఉన్నారండి. నిజంగా అండి, ఏ పుట్టలో ఏ పాముందో మనకు తెలియదు కాబట్టి మనం ఇలా చేయడం వల్ల మనకి నష్టమే ఉందండి. మన హార్డ్ వర్క్తో పాటు మనం ఏమీ చేయకుండా ఖాళీగా కూర్చుంటేనే తప్పు. మన హార్డ్ వర్క్ చేస్తున్నాము, మన హార్డ్ వర్క్తో పాటు మన విశ్వాన్ని నమ్ముతున్నాము, దేవుణ్ణి నమ్ముతున్నాము, మనం చేసే పనిని మన మీద మన నమ్మకంతో చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా జరుగుతుందండి. నమ్మకంతో చేసుకోండి ఫ్రెండ్స్. 708 అనే నెంబర్ని మీరు మీ ఎడమ చేతి మీద కూడా, ఎడమ చేతి మీద ఆ బొటన వేలికి కింద శుక్ర భగవానుడు నివసించే స్థలంలో కూడా మీరు ఈ 708 అనే నెంబర్ని మీరు వేసుకోవచ్చండి. ఏ కలర్ పెన్నుతో? గ్రీన్ కలర్ పెన్నుతో మీరు వేసుకోండి ఫ్రెండ్స్. రాత్రిపూట పడుకునే ముందు మీరు ఇలా అనుకోవడానికి ముందుగా ఈ నెంబర్ని కూడా చేతిలో వేసుకుంటూ 708 708 చాలా స్లోగా అనుకోండి. 708 అది ఒక మనసులోంచి రావాలన్నమాట. అలా అనుకుంటూ మీరు నిద్రపోండి ఫ్రెండ్స్. నిజంగా మంచి మంచి అవకాశాలు నాకైతే అండి చాలా బాగా పనిచేసిందండి. నా గోల్డ్ నేను విడిపించుకోవడానికి చాలా బాగా ఉపయోగపడింది నాకు ఈ నెంబరు. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఈ నెంబర్కు ఉన్న పవర్ ఏంటి అనేది. అంతేకాకుండా మీరు ఎలాంటి ఒక ట్రాన్సాక్షన్స్ చేస్తూ ఉన్నా కూడా ఆన్లైన్లో మీరు ఎవరికైనా సరే డబ్బు ఇచ్చేటప్పుడు, క్యాష్గా ఇచ్చేటప్పుడు ఈ నెంబర్ని కూడా అనుకుంటూ ఉండండి ఫ్రెండ్స్. 708 అని అనుకుంటూ ఆ నెంబర్ని వాళ్ళకి ఇవ్వడము, ఆన్లైన్లో చేయడము, ట్రాన్సాక్షన్ చేయడము అలా చేసి చూడండి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.